హాయ్ అందరికీ, welcome to our channel. Thumbnail చూడగానే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. సో ఈరోజు వీడియో అనేది ఏంటి అని. సో మనకి బాగా గారబట్టిన టైల్స్ని మనం ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను, అలానే చేసి చూపిస్తాను. సో ఇక్కడ చూసారా, ఇది నార్మల్గా బాత్రూమ్స్కి అలానే మన కిచెన్లో టైల్స్కి అన్నిటికీ పనికొస్తుందని నేను ఇక్కడ కిచెన్కి మాత్రమే యూస్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ ఒక డేక్షా తీసేసుకొని అందులో కొంచెం రాళ్ళు ఉప్పు వేసేసాను, నీళ్ళు కొంచెం మరిగేటప్పుడే అనమాట. దాని తర్వాత డిటర్జెంట్ ఉంటుంది కదా మనకి బట్టలు ఉతికేది, అది వేసేసుకొని కొంచెం నిమ్మకాయ పిండి వేసుకొని అందులోనే మనం వాడే విమ్ జెల్ని తీసుకున్నాను. అలానే ఒక 3 స్పూన్స్ వరకు మన వంట సోడా ఉంటుంది కదా, అది తీసుకున్నాను అనమాట. ఇది బాగా మరగాలన్నమాట. సో అది కూడా ఎలా అంటే మనం సిమ్లో పెట్టి మరిగిస్తే సరిపోతుంది, ఎటువంటి స్పూన్స్ కానీ గరిటె కానీ అవసరం లేదండి. సో ఇక్కడ బాగా మరిగేటప్పుడు మనకి పొంగు వస్తుంది చూసారా, ఆ పొంగు వచ్చేటప్పుడు మనం ఆఫ్ చేస్తే సరిపోతుంది. సిమ్లో ఉడకబెట్టడం వల్ల అవన్నీ బాగా కలిసిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను ఆఫ్ చేసేసి పక్కకి తీసుకున్నాను. సో నాకు ఇక్కడ చూసారా నురగంతా వచ్చేసింది కాబట్టి నేను ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని, సో ఈ వేడిదే, నార్మల్ చల్లనీళ్ళతో అవసరం లేదు, వేడిదే మా ఎక్కడైతే గార పట్టి ఉంటుందో అక్కడంతా వేసేసుకుంటూ వచ్చున్నాను. చూడండి ఇక్కడంతా నాకు టైల్స్ చాలా గార పట్టాయి. సో అవన్నీ మొత్తం వాటర్ ఒక కప్ తీసుకొని కప్పుతో టైల్స్కి అలానే ఎక్కడెక్కడైతే గ్రానైట్కి మనకి బరక పట్టి ఉంటుందో సో అదంతా నేను వేసేసుకొని నార్మల్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను టైల్స్కి అలానే గ్రానైట్కి అంతా అప్లై చేసుకుంటున్నాను. సో అప్లై చేసుకున్న తర్వాత మనకి వంటింటి ఆయుధం ఏంటి అంటే కనుక స్క్రబ్బర్ అనమాట. అది కూడా స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి. మనకి నార్మల్గా స్క్రబ్బర్ తీసుకుంటే అంతగా మరకలు పోవు. సో స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని నీట్గా మొత్తం ఎక్కడైతే గార పట్టి ఉంటుందో మొత్తము మనం అప్లై చేసిన లిక్విడ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడంతా బాగా రుద్దేసుకోండి. సో ఒకసారి కాదు, ఒకసారి రుద్దేసిన తర్వాత వాటర్ వేసేసి మళ్ళీ ఇంకొకసారి రుద్దండి. సో మనకి రుద్దేసిన తర్వాత చూసారా, ఫస్ట్ రుద్దినప్పుడు కొంచెం పోయింది, దాని తర్వాత మళ్ళీ ఇంకొకసారి రుద్దిన తర్వాత మనకి నీట్గా క్లీన్గా మొత్తం గ్రానైట్ తర్వాత టైల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ చూసారా, మొత్తం ముందు చూపించిన వీడియోకి ఇక్కడ చూపించిన వీడియోకి క్లియర్ అయితే మీకు తెలిసిపోతుంది, డిఫరెన్స్ అక్కడే తెలిసిపోతుంది మీకు. సో ఇది not only for kitchen అండి, సో కిచెన్కే కాదు బాత్రూమ్స్కి కూడా మనం ఈజీగా మనం ఇంట్లోనే ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనుక్కునేవన్నీ మనకి కెమికల్స్ ఎక్కువ యూస్ చేసింటారు కాబట్టి హామ్ అవ్వచ్చు. సో కాబట్టి మనం ఇంట్లోనే ఇలా డిటర్జెంట్ వారానికి ఒకసారి ప్రిపేర్ చేసుకున్నట్టయితే మనం ఈజీగా ఇంట్లోనే టైల్స్ని మనం క్లీన్ చేసుకోవచ్చు అండి. బాత్రూమ్కి కూడా యూస్ చేయొచ్చు. అలానే నేను ఇక్కడ కిచెన్ టైల్స్కి యూస్ చేశాను. సో ఇది మనకేం హామ్ కాదు. అలానే మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీని మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నాకైతే ఇక్కడ నేను ట్యాప్స్కి అలానే టైల్స్కి అలానే మొత్తం గ్రానైట్కి కూడా యూస్ చేసుకొని మొత్తము నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలానే thank you for watching.